హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో బంగాళాదుంపతో ఒక మంచి స్నాక్ ఐటెం చేయబోతున్నానండి. ఈ రెసిపీ చాలా అంటే చాలా ఈజీగా, వెరైటీగా, టేస్టీగా కూడా ఉంటుంది. చిన్నపిల్లలకి చాలా అట్రాక్టివ్గా కూడా ఉంటుంది. బయట దొరికే జంక్ ఫుడ్ కాకుండా మన ఇంట్లోనే టేస్టీ స్నాక్స్ చేసి పెట్టవచ్చు. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? దీనికి కావాల్సిన పదార్థాలు: ముందుగా బంగాళాదుంపల్ని ఉడికించి పెట్టుకున్నానండి. హాఫ్ కప్ మైదా, టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ధనియా పౌడర్, మిరియాల పౌడర్, జీరా పౌడర్ ఇవన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకొని తర్వాత ఒక బౌల్లో ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ధనియా పౌడర్ పౌడర్స్ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత two spoons cornflour, two spoons మైదా వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. మనకు పిండి లూజ్గా అనిపిస్తే ఇంకొద్దిగా మైదా పౌడర్ వేసుకోవచ్చు. హాఫ్ కప్ మైదా వేసుకొని అంతా ఒకసారి బాగా గట్టిగా కలుపుకోవాలి. కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు సెట్ అవుతుందండి. ఇలాగా గట్టిగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందుగా ఒక బాల్ లాగా చేసుకొని కూల్ డ్రింక్ బాటిల్ ఉంటుంది కదా, దాంతో ఇలా ప్రెస్ చేయాలి. ఇలా డిజైన్ వేయడం వల్ల పిల్లలకి చాలా నచ్చుతుంది. అన్నీ చేసి పెట్టుకోవాలండి ఇలాగే. ఇప్పుడు ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడవ్వనివ్వాలి. ఇలా వేడైన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయాలండి, లేకపోతే లోపలంతా పచ్చిగా ఉంటుంది. ఇలా రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండో వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అసలు ఆయిల్ పీల్చవండి. అన్నీ ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని తర్వాత మంచూరియా చేయడానికి అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. రెండు పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. నాలుగు వెల్లుల్లి సన్నగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర, సోయా సాస్, టమాటా సాస్. తర్వాత ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత కారం, ఉప్పు, జీరా పౌడర్, మిరియాల పౌడర్, ధనియా పౌడర్, ఈ పౌడర్స్ ఉన్నాయి కదా, అన్నీ వేసుకొని ఇంకోసారి ఫ్రై చేస్తున్నాను. తర్వాత టూ స్పూన్స్ సోయా సాస్ వేసానండి. తర్వాత వన్ స్పూన్ టమాటా సాస్ వేసి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసి అంతా కలిపి ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బాల్స్, అవి వేసుకొని అంతా మంచూరియా ఫ్రై చేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా దానికి పట్టేలాగా కలుపుకోవాలి. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర వేసిన తర్వాత ఇంకోసారి కలుపుకోవాలి. అంతేనండి, చాలా చాలా టేస్టీగా ఈజీగా అయిపోయే ఆలు మంచూరియా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.